ఎవరు సమస్యను పట్టించుకోరే. అంటే రాజకీయ లబ్ధి, ఓట్లేస్తేనే మీ పనులు చేస్తాం, మీకు అండగా నిలబడిపోతే పనులు చేయమనే దుస్థితి నాకు నిజంగా బాధ కలిగించింది అనేక సంవత్సరాలు, అనేక దశాబ్దాలు. 2008లో నేను కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు నా ముఖ్య ఉద్దేశం ఒకటే, ఇప్పుడున్న యువతకి ఒక బలమైన రాజకీయ దిశానిర్దేశం చేయాలి, అవినీతి పైన తిరగబడాలి, అవినీతి రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసి ఒక బలమైన సరికొత్త రాజకీయ వ్యవస్థతో కూడిన ఆలోచన విధానాన్ని ప్రవేశపెట్టాలి. అందుకు నేను కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టాను. దాని ద్వారా ఎవరికైనా సాధ్యం చేయగలిగితే చేద్దాం అనుకున్నాను, కానీ దాని ముఖ్య ఉద్దేశం అది. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం, దాంట్లో ముందుకెళ్ళడం జరిగింది. 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు పరిస్థితులు వేరు. ఒక సూపర్ స్టార్గా ఉండి ఆ రోజున పార్టీ పెడుతుంటే మొత్తం జనం ఒకసారి ఉవ్వెత్తున వచ్చారు, అండగా ఉంటామని చెప్పి. 2009లో చిరంజీవి గారు పార్టీ పెడుతుంటే చాలా బలమైన సమూహం కదిలి, చాలా బలమైన వ్యక్తులు కదిలి. కానీ 2014లో నేను పార్టీ పెడుతుంటే నాకెవరు లేరు, డబ్బున్న వాళ్ళు లేరు, సీనియర్ రాజకీయ నాయకులు లేరు. ఈ Pawan Kalyan అంటే యాక్టర్ అంటే వీడు వచ్చి ఏం చేస్తాడు అంటే ఏమంటాడు అంటే ఇట్లాగే బోల్డన్ని వెటకారాలు, బోల్డన్ని ప్రేలాపనలు అన్ని పడ్డాను. ఎందుకు పడతానంటే ఈ మాటలన్నీ మీకోసం పడతాను. దేనికోసం పడతాను మీరంటే? నాకు మీరంటే ప్రేమ. ఈ మధ్యన సభలో చెప్తా ఉన్నాను, ఏ మూలకెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఇదే మాట. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏ మారుమూలకెళ్ళి ఏ మారుమూల గ్రామంకి వెళ్ళినా ఆ JanaSena జెండా పట్టుకుని ఒక కుర్రాడు కనిపిస్తాడు. JanaSenaకి ఆదరించే ఒక ఆడపడుచు ఉంటుందని నాకు. కానీ నేను నమ్మింది కూడా కొత్త తరాన్ని నమ్మాను, మేధావుల పెద్ద తరాన్ని నమ్మాను, ఆడపడుచులు నమ్మాను, అక్క చెల్లెలు నమ్మాను. ఎందుకు పెట్టానంటే మీకు అండగా ఇంతమంది రాజకీయ వ్యవస్థ ఉంది, అధికార పక్షం ఉంది, ప్రతిపక్షం ఉంది. ఈ రోజున మనకి ఇన్ని సమస్యలు ఉన్నాయి. పోలవరం నిర్వాసితుల సమస్య దగ్గర నుంచి మనకి గోపాలపురం ఉండే రైతుల సమస్యల దగ్గర నుంచి అన్ని సమస్యలు, ఉదాహరణకు మన రోడ్ల సమస్య కానీ, వీటిని మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? నేను ఒక ముఖ్యమంత్రి అయితే అన్ని బాగు చేస్తానంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి గారు ఏమంటారు? నేను ఇంకోసారి ముఖ్యమంత్రి ఈసారి బాగా చేసేస్తానంటారు. మీరు బాగా చేస్తారని కదా ముఖ్యమంత్రి గారి మధ్య Pawan Kalyan, Jana Sena, జన సైనికులు అందరు అండగా నిలబడింది. ఏం ఆశించండి, ఒక చిన్నపాటి జెండా మోస్తే పదవులు ఆశించే సమాజం. అలాంటిది నేను 100 కోట్ల పైన ఆదాయాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి కావడానికి మేము అండగా నిలబడింది. మీరు ఇసుక మాఫియాలు చేసి దోచుకోవడానికి కాదు, నదీ తీరాల్లో ఉన్న ఇసుకలు అమ్ముకోవడానికి కాదు మేము మీకు అండ చేస్తాం. మీ అబ్బాయిని కనీసం ఎమ్మెల్యే కూడా పోటీ చేయకుండా ఎమ్మెల్సీ దొడ్డిదారిని ఎమ్మెల్సీ చేసి పదవిచ్చి దానికి మీ ఎంటో పడలేదు. మీ అబ్బాయికి ఎమ్మెల్సీ ఇచ్చే కాడికి నేను ఒక ఎమ్మెల్సీ తీసుకునేవాడిని కదా, నేను కూడా మంత్రి పదవి తీసుకునేవాడిని. పోనీ మీ అబ్బాయిని ఎమ్మెల్సీ తీసుకొని సమయంగా చేస్తున్నారంటే పంచాయతీరాజ్ వ్యవస్థ, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి అయినా నిన్న పంచాయతీ రాజ్ సర్పంచ్లందరూ వచ్చారు, పంచాయతీ సర్పంచ్లందరూ నా దగ్గరికి. వాళ్ళందరూ ఒకటి వచ్చి అడిగింది ఒకటే, మాకు ఎలక్షన్స్ పెట్టట్లేదు, ఎలక్షన్లు అయిపోయినాయి, మా టర్మ్స్ అయిపోయినాయి, ఎలక్షన్లు పెట్టరంట. దేనికి అని అడిగా, ఏ ఎలక్షన్లు పెడితే మీరు కూడా అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా పోటీ చేస్తారు కదా, మీరంటే ఇష్టపడే వాళ్ళు కూడా. అందుకని ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు పెట్టట్లేదు. పంచాయతీలు వెళ్ళిపోతే JanaSena Party గ్రామ స్థాయిలో వెళ్ళిపోతే గ్రామాలకు వెళ్ళకూడదు. అరచేత్తో సూర్యుని ఆపు చేయగలరా? ఎదిగే సూర్యుని, ఉదయిస్తున్న సూర్యుని ఆపు చేయగలరా? అలాగే JanaSena ఎదుగుదలని ఎవరు ఆపగలరు? ఒక కవిత ఉంటుంది, రాహు పట్టిన పట్టు ఒక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా అని. ప్రజాభిమానం ఉన్న JanaSena ని అడ్డుకోవటం, ఎదుర్కోవటం ఎవరి వల్ల అవుద్ది? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీయకుంటే ధరాగమనం అంతటి తలకింద అయిపోతుందా? కాలాన్ని ఆపగలరా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయం వస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజలోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి స్థానం పరిసమాప్తమవుతుందా? ఎందుకు అంటున్నానంటే మన నా దృష్టికి ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కుటిలాత్మల కూటమికి ఒక త్రుటి కాలం జయం వస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుంది. ఎందుకంటున్నానంటే, JanaSena మహిళా సైనికుల మీద రాత్రులు పూట ఇళ్లల్లో రాళ్లు వేసే తెలుగుదేశం దుర్మార్గులకి చెప్తున్నాను, మీరు భయపెట్టి రాళ్లు వేస్తే ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం స్థానిక నాయకులందరికీ చెప్తున్నాను, మీ నాయకుడు నా దగ్గరికి వచ్చారు, నా సపోర్ట్ అడిగారు, మేము వెళ్ళలా, మీ ఆయన వచ్చారు అడిగారు, మీ నాయకులు మా దగ్గరికి వచ్చి అడిగారు. దానికి బదులుగా మీరు తెలుగుదేశం పార్టీకి సపోర్టర్స్, మీరు చాలా మంది ఉన్న నాయకులు, మీరు జెండా మోసినందుకు మంత్రుల పదవులు ఆ పదవులు ఈ పదవులు అడుగుతారు. అలాంటిది మేము మీకు అండగా నిలబడినందుకు నేను ఒక చిన్నపాటి టీ కూడా ఆశించలేదు మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి, గుర్తుపెట్టుకోండి. అలాంటిది ఏమీ ఆశించకుండా పనిచేస్తే ముఖ్యమంత్రి గారు కూడా అడుగుతా ఉన్నాం, JanaSena Party బలోపేతం కాకూడదా? ప్రజాస్వామ్యం తెలుగుదేశం సొత్తా? తెలుగుదేశం పార్టీకి పరిమితం అవ్వాలా రాజకీయాలు? మరి తెలుగుదేశం పార్టీ అంత బలమైందైతే మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు? మా సహాయం ఎందుకు అడిగారు? మీ వేల కోట్లు మీకు అద్భుతంగా ఉంటే మరి మీ విజయం సాధించలేకపోయారు, మీరు ముందుకెళ్ళలేకపోయారా? తెలుగుదేశం స్థానిక నాయకులందరికీ చెప్తున్నాను, మా మహిళా సైనికుల మీద, మా మహిళా నాయకుల మీద కానీ, మా JanaSena Party నాయకుల మీద కానీ మేము రాజకీయ ప్రక్షాళన కోసం వచ్చాం. అవినీతి పైన అలుపెరగని పోరాటం చేయడానికి వచ్చాం. మేము కష్టాలుంటాయని తెలుసు మాకు, దెబ్బలు తింటామని తెలుసు కూడా వచ్చాం. కోట్ల సంపాదన వదులుకొని వచ్చాం. కోట్లు సంపాదించుకోవడానికి రాజకీయాలు రాలేదు, ఉన్న కోట్లు వదులుకొని వచ్చాం రాజకీయాల్లోకి. మాకు మీలాగా ఇసుక మాఫియాలు చేయాలని ఆశ లేదు. కులాలని కలిపే ఆలోచన విధానం మాది. కులాలు ఒకటిగా ఉన్న ఆలోచన విధానం మాది. కులాలను విడదీసే ఆలోచన విధానం కాదు మాది. మా సామాజిక వర్గం అంటే అని చెప్పి వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చే అంత కుంచుకుపోయిన మనస్తత్వం నాకు లేదు Pawan Kalyan కి. JanaSena Party, నేను ఒక కులాన్ని నమ్ముకొని పార్టీ పెట్టలేదు, ఒక మతాన్ని నమ్ముకొని పార్టీ పెట్టలేదు, ఒక ప్రాంతాన్ని నమ్ముకొని పార్టీ పెట్టలేదు. నాకు రెండు కులాలు, ఒకటి దోపిడీ చేసే కులం, రెండు దోపిడీకి గురి కాబడే కులం. ఈ రెండు కులాలు నాకు.
దోపిడీకి గురయ్యే కులానికి అండగా వచ్చాను నేను. వాళ్ళు అన్ని కులంలో ఉన్నాక, ఏ కులంలో ఉన్నాక. దయచేసి తెలుగుదేశం నాయకులందరికీ చెప్తున్నాను, ఇచ్చాపురం నుంచి ఉత్తరాంధ్ర నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఇదే సమస్య. మీకు అండగా నిలబడ్డ తెలుగుదేశం, మీకు అండగా నిలబడ్డ JanaSena Party సైనికుల్ని మీరు కేసులు పెడతా ఉన్నారు. ఇక్కడ మన గోపాలపురంలో, మన దేవరాపల్లిలో మీరు రాత్రి పూట రాళ్ళు విసరటం, మీ దెందులూరు ఎమ్మెల్యే మా వాళ్ళని బెదిరించడం, ఇలాంటి పిచ్చి వేషాలు మట్టి కొట్టుకుపోతారు. జాగ్రత్త. నేను రాజకీయాల్లోకి రావడానికి చాలా ఒక 2 దశాబ్దాలు చాలా దీర్ఘంగా ఆలోచించాను. 1999 నుంచి 2018 రాబోయే 2014 వరకు చాలా ఆలోచించాను, ఎంత చేయగలం, నాకంత అంత నిస్వార్థమైన శక్తి ఉందా నాకు?